హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఏంటండి సంగతులు, ఏం చేస్తున్నారు? నా యూట్యూబ్ జర్నీలోని ఈ ఫుల్ లెంత్ వీడియోని మా అమ్మ స్టోరీతో స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. Because మా అమ్మ నాకు చాలా సెంటిమెంట్ అండి. నాకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ అమ్మగారు లేదంటే వాళ్ళ పిల్లలు అలా సెంటిమెంట్ అనేది ఉంటారు కదా. సో నాకు మా అమ్మ అన్నమాట. సో తను పుట్టినప్పటి నుంచి కష్టాలేనండి. నేను ఎవరిని బ్లేమ్ చేయను, మా అమ్మమ్మని కూడా. Because ఆ రోజులు అలాంటివి. ఇప్పుడు మా అమ్మకి దాదాపు యాభై ఆరు సంవత్సరాలు ఉంటాయి. సో అమ్మ ఏంటంటే సెకండ్ క్లాస్ వరకే చదువుకున్నారంట. అమ్మ వెళ్తానన్నా కూడా ఆ రోజు వెళ్ళలేని పరిస్థితులంట. సో ఏమైందంటే అమ్మ వచ్చేసి మనకి ఇప్పుడు పొలంలో పనులకి వెళ్తారు కదండి, నారేత, కలుపు, సో ఇలాంటి పొలం పనులన్నిటికీ మా అమ్మ వెళ్ళేది. గడ్డి కట్టడము అంటే ఆఫ్టర్ వరి కోత మనకి గడ్డి కట్టడం అనేది జరుగుతుంది అనమాట. సో గడ్డి కట్టడానికి, నారు పీకడానికి, సో ఇలాంటివి శనక్కాయ పనికి, శనగ తోటల్లో కానీ శనగ పీకడానికి పిలుస్తారండి. కలుపు తీయడానికి, శనగ పీకడానికి, శనగ ఏమంటారు దాంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ని సపరేట్ చేయడానికి, సో ప మిగిలిపోయిన శనగపప్పును వేరడానికి, ఇలాంటివి కూడా అమ్మ వచ్చేసి చిన్నప్పటి నుంచి అండి. అప్పుడు ఫస్ట్ కూలి ఐదు రూపాయలు అంటండి. సో మా అమ్మ ఎర్నింగ్ స్టార్ట్ అయింది చిన్న ఏజ్లోనే, అండ్ కష్టాలు స్టార్ట్ అయింది కూడా అప్పుడే. సో ఫైవ్ రూపీస్ నుంచి మా అమ్మ కూలి పనికి వెళ్ళేదంట. అప్పుడు ఫైవ్ రూపీస్ అంటండి మా అమ్మ వెళ్ళేటప్పుడు. సో ఏంటంటే అలా మా అమ్మ కష్టపడుతూ వచ్చేదండి. తనకి మా ఊర్లో ఉన్న గొప్ప పేరు నేను చెప్పలేనండి. ఇప్పుడు మీరు ఎవరైనా మా ఊరికి వచ్చి పలానా పలానా అమ్మ ఇల్లు ఎక్కడా అని అడిగితే మిమ్మల్ని చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళి మరీ మా ఇంటి దగ్గర వదిలిపెడతారు. సో మా అమ్మ తన క్యారెక్టర్ని కానీ తన బిహేవియర్ని కానీ తను మా ఊర్లో అలా బిల్డ్ చేసుకున్నారు. సో మా అమ్మమ్మ పెంపకం కూడా అలాంటిదే. సో ఇప్పుడు మమ్మల్ని కూడా అండి ఎవరేమనరు, పలానా ఆమె కూతుర్లు, పలానా ఆమె పిల్లలు కదా, చాలా మంచి వాళ్ళు. సో ఇదంతా కూడా మా అమ్మ వల్లేనండి క్రెడిట్ అంతా మాకు. So I'm very blessed to have such a mother to me. I'm very happy. So తను అలాగా వర్క్ చేసుకుంటూ ఫైవ్ రూపీస్ క్యాష్ని సేవ్ చేసుకుంటూ ఇంట్లో హెల్ప్ చేసుకుంటూ ఉండేదన్నమాట. సో మా అమ్మమ్మకు వచ్చేసి ఇద్దరు పిల్లలంటండి. ఒకటి ఫస్ట్ మా మామయ్య, మా మామయ్య తర్వాత ఒక పాప పుట్టి చనిపోయారంట మా అమ్మమ్మకి. ఆ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్కి అంటే మా మామయ్యకి అండ్ మా అమ్మకి కూడా పదిహేను ఏళ్ళ డిఫరెన్స్ ఉందండి. ఆ పదిహేను ఏళ్ళ డిఫరెన్స్లో పుట్టినందుకు మా అమ్మమ్మ ఒక మొక్కు మొక్కుకున్నారంట. సో అది కూడా నేను చెప్దాం అనుకుంటున్నాను ఇప్పుడు. సో మా అమ్మమ్మకి ఏంటంటే సెవెన్ ఇయర్స్కే పెళ్లి చేసేసారు. అమ్మమ్మ కంటే ఇక మా అమ్మమ్మ మా అమ్మగారికే ఫిఫ్టీ సిక్స్ అంటే అమ్మమ్మ ఇంకా చాలా ఏజ్డ్ కదండి. సో ఆమె ఇప్పుడు లేరు మా మా దగ్గర, అంటే చనిపోయారు. సో ఏమైందంటే అమ్మమ్మకి సెవెన్ ఇయర్స్కే పెళ్లి చేసినప్పుడు అంట మా తాతయ్య చిన్నపిల్లలాగా మంచిగా చూసుకునే వాళ్ళంట ఆవిడ్ని. ఆ స్నానం కానీ, ఆమెకి బొమ్మలు కొనియడం కానీ, చాక్లెట్స్ కానీ అన్నీ కూడా మా తాతయ్య ఒక సొంత బిడ్డలాగా చేసు చూసుకునే వాళ్ళంట మా అమ్మమ్మని. ఎందుకంటే మా తాతయ్య కొంచెం పెద్దవాళ్ళంట తన పెళ్ళైనప్పుడు. అమ్మమ్మ వచ్చేసి సెవెన్ ఇయర్స్ అంటండి. సో ఇట్లాగా అమ్మమ్మకి after some age, after mature, when she got mature, ఆమెకి ఫస్ట్ బాబు పుట్టారు, అది మా మామయ్య. సో మా మామయ్య పేరు వచ్చేసి బంగారయ్య. సో ఆమెకి ఏంటంటే మా ఊర్లో మాకు గ్రామ దేవత ఉన్నారు బంగారమ్మ. ఆమెను చాలా గొప్పగా కొలుచుకుంటారండి, అందరూ కూడా చాలా నమ్ముతారు. ఆమె కూడా చాలా మంచి దేవత అండి మాకు, మేము చాలా నమ్ముతాము, ఏదైనా కోరుకున్నా కూడా జరుగుతుంది. సో అమ్మమ్మకు వచ్చేసి పదిహేను ఏళ్ళ తర్వాత, అంటే మా మామయ్య పుట్టిన పదిహేను ఏళ్ళకి మధ్యలో ఒక ప్రెగ్నెన్సీ వచ్చి పాప పుట్టి చనిపోయారు. తర్వాత అమ్మ వచ్చి అమ్మ పుట్టిందనమాట పదిహేను ఏళ్ళకి. సో ఈ పదిహేను ఏళ్ళ గ్యాప్లో ఇలా ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, సో బిడ్డ ఎలా పుడుతుందో అంటే ఎవరు కూడా బిడ్డను వద్దు అనుకోరండి. కాకపోతే ఏ అమ్మకు కూడా బిడ్డ ఎలానా అంగవైకల్యంతో పుట్టినా ఏదన్నా ప్రాబ్లంతో పుట్టినా కూడా అమ్మకంటే ప్రాబ్లం, అమ్మకి ఏంటంటే ప్రాబ్లం బిడ్డ అలా పుట్టిందని కాదు, ఆ బిడ్డ లైఫ్ని ఎలా లీడ్ చేయగలదు ముందుకి అన్నది కొంచెం ఖచ్చితంగా భయం ఉంటుందండి. అది ప్రతి అమ్మకి ఉంటుంది. సో అలా భయపడిందంట మా అమ్మమ్మ. సో ఆ మూమెంట్లో అమ్మ మాత్రం చాలా హెల్తీగా పుట్టారంట. సో అప్పుడు మొక్కుకున్నారంట అమ్మ అమ్మమ్మ, సో నా బిడ్డ కానీ ఎటువంటి అంగవైకల్యం లేకుండా పుడితే నేను ఖచ్చితంగా నీ పేరు పెట్టుకుంటానని బంగారమ్మని, అంటే మా బంగారమ్మ అంటే మేము బంగారమ్మ బంగారమ్మ అని పిలుచుకుంటామండి మా గ్రామ దేవతని. సో నీ పేరు పెట్టుకుంటానని చెప్పి మొక్కుకున్నారంట. ఆల్రెడీ మా మామయ్య పేరు కూడా బంగారయ్యే. సో మా అమ్మ పేరు కూడా మా అమ్మ బంగారమ్మ అని పెట్టడం జరిగింది. సో ఇద్దరి పేరు, మా మామయ్య పేరు బంగారయ్య, మా అమ్మ అమ్మ పేరు వచ్చేసి బంగారమ్మ, మా అమ్మమ్మ గారి పేరు వచ్చేసి ఈశ్వరమ్మ, మా తాతయ్య గారి పేరు రామచంద్రయ్య. సో అమ్మకి పెళ్ళికి ముందే తాతయ్య చనిపోయారు అనుకుంటా, నాకు కరెక్ట్గా గుర్తులేదు. సో అమ్మమ్మ వచ్చేసి అమ్మ పెళ్ళికి ఉన్నారు రీసెంట్గానే అండి, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు అమ్మమ్మ హెల్త్ ఇష్యూ వల్ల. నైంటీ సిక్స్ ఇయర్స్లో చనిపోయారండి తను. చాలా స్ట్రాంగ్ బాడీ అసలు అమ్మమ్మ వచ్చేసి. సో అమ్మమ్మ చాలా చేశారండి అమ్మకి. అమ్మమ్మ ఎలా అంటే అది నేను చెప్పలేను, తనకి తను చాలా స్ట్రాంగ్ సపోర్ట్ అండి మా అమ్మకి మా అమ్మమ్మ. తను నైంటీ సిక్స్ ఏజ్లో చనిపోయినా కూడా మా అమ్మ దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయింది, అంత స్ట్రాంగ్ సపోర్ట్ మా అమ్మమ్మ మా అమ్మకి. సో ప్రతి అమ్మ తన కూతురికి ఇలాగే ఉంటుందని నాకు తెలుసు. ఇప్పుడు మా అమ్మ కూడా మాకు అంతే. సో అదండి అమ్మమ్మ స్టోరీ. సో తర్వాత అమ్మకి ఏంటంటే అలా ఫైవ్ రూపీస్ నుంచి ఎర్న్ చేసుకుంటూ ఉన్నది. సో అలా చేసుకుంటూ చేసుకుంటూ చాలా కష్టజీవి అండి మా అమ్మ పాపం. ప్రతి ఒక్కరు అదే అంటారు మా ఊర్లో. ఇప్పటికీ తను ఎంత ఏజ్ వచ్చినా కూడా కష్టపడుతూనే ఉంటుంది, నేను పని చేయాలనే అంటది, మేము చెప్పినా వినదు. ఎందుకంటే వాళ్ళకి అలవాటు, వాళ్ళు మానుకోలేరు, సైలెంట్గా కూర్చోలేరు, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి.
సో అలా మా అమ్మ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసిన అర్నింగ్ తనకు ఎయిటీన్ ఇయర్స్ వచ్చిందాకా తను చేస్తూనే ఉందండి, ఇప్పటికీ చేస్తూనే ఉంది. సో మా అమ్మ పెళ్ళి ఎలా అయిందంటే, మా మామయ్య గారికి మా అమ్మ కంటే ముందే పెళ్ళయింది. సో ఎందుకంటే మామయ్య చాలా పెద్దవాళ్ళు కాబట్టి. సో ఏమైందంటే మా నాన్న సొంత అక్కని మా మామయ్య పెళ్లి చేసుకున్నారు. సో ఆ మూమెంట్లో ఏమైందంటే మా నాన్నగారు మా అమ్మని గమనించారంట. సో పలానా మా బావ కూతురు ఇట్లా, సారీ బావ చెల్లెలు ఇంత పనిచేస్తుంది, ఈ అమ్మాయి మన ఇంటికి సెట్ అవుతుంది అని మా నాన్నగారే దగ్గరుండి మా మామయ్యని అడగడం జరిగిందంట. ఏం బావా మీ చెల్లెల్ని నాకు ఇచ్చి పెళ్లి చేస్తావా, నేను బాగా చూసుకుంటాను అని చెప్పి. సో మా నాన్నగారికి ఎలా అంటే మా నాన్నగారు వచ్చేసి నలుగురు అన్నదమ్ములు, ఒక ఇద్దరు సిస్టర్స్ అనమాట. అంటే మా అమ్మ నానమ్మకి నలుగురు కొడుకులు, ఇద్దరు కూతుర్లు అనమాట. సో అలాగా మా నాన్నగారు మా మామయ్య గారిని అడగడం జరిగింది, బావా నీకు మీ చెల్లెల్ని ఇచ్చి నాకు పెళ్లి చేయి అని చెప్పేసి, ఎందుకంటే నీ చెల్లి బాగా కష్టపడిద్ది, మా ఫ్యామిలీకి సెట్ అవుతుంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి చాలా ఓపిక, చాలా గుణవంతురాలు అని చెప్పి, ఇంకా సరేలే మన బావే కదా అని చెప్పి మా నాన్నగారిని యాక్సెప్ట్ చేశారంట మా మా మామయ్య. సో ఆ మూమెంట్లో మా అమ్మకి పెళ్లి చేశారు మా నాన్నగారితో. సో పెళ్ళి అంటే ఇది మీకు అర్థమై ఉంటుంది నేను ఏం చెప్పాను. కుండ మార్పులు చేసుకున్నారండి. ఫస్ట్ వచ్చేసి మా నాన్నగారు అక్కని మా నా మామయ్య చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మా నాన్న మా మామయ్యని అడిగి మా అమ్మని పెళ్లి చేసుకోవడం జరిగిందండి. అంటే అందరూ ఒప్పుకున్నారు. సో మా నాన్న ఏంటంటే ఆ ఆ ఏజ్లో మా నాన్నమ్మకి నలుగురు కొడుకులైనా సరే మా నాన్న ఒక్కడే బాగా ఎర్న్ చేసేవాళ్ళంట. అది కూడా నేను చెప్తాను ఇంకా ముందు ముందు. సో ఏమైందంటే ఇంకా అమ్మకి పెళ్ళి అయిపోయిందండి. సో అమ్మకి పెళ్ళైన తర్వాత ఇంటికి వెళ్ళడం జరిగింది ఒక కోడలిగా. సో మా అమ్మకి అక్కడ కూడా మంచి పేరే అండి. మా అత్త, సో మా అమ్మ అత్తగారింట్లో కూడా మంచి పేరు సంపాదించుకుంది. సో అది చాలా కష్టం అండి, ఒక మనిషిని పాజిటివ్గా ఎవ్వరు జీవితాంతం అనుకోలేరు. ఖచ్చితంగా మనతో బాగున్న వాళ్ళు కూడా మన వెనకాల ఖచ్చితంగా మాట్లాడతారు. అలాంటిది మా అమ్మకి ఎటువంటి నెగిటివిటీ లేదు. సో ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అదే అది చాలా ఏమంటారు వరంలాగా ఫీల్ అవుతాను అంటే మా అమ్మ కోసం అండి సీరియస్గా. అలా ఒకే మనిషి ఒకేలాగా జీవితాంతం ఉండడం అనేది ఎటువంటి బ్యాడ్ నేమ్ లేకుండా it's really great thing అసలు. సో తన జీవితాన్ని మా నాన్నగారితో కొత్తగా స్టార్ట్ చేసేసారంట మా అమ్మ. సో మా నాన్న ఎలా అంటే మంచిగా అన్ చేసేవాళ్ళంట. ఎలా అంటే మా అమ్మ ఒక డైలాగ్ అంటదండి, మీ నాన్న కానీ బాగుండుంటే మనం బంగారంతో గోడ కట్టిండొచ్చు అని. అది నేను ఎక్కడ వినలేదు ఆ డైలాగ్ అసలు. మా అమ్మ ఇప్పటికీ చెప్పిద్దండి, ఇప్పటికీ చెప్పిద్ది. ఎందుకంటే పాపం మా నాన్న కష్టం ఎంతైతే ఉందో మా అమ్మ శ్రమ అంతకంటే ఎక్కువ ఉందండి దాని వెనక. మా నాన్న ముందుకెళ్ళాడంటే మా అమ్మ కష్టం ఖచ్చితంగా ఉంది అందులో. తన ఇంట్లో ఉన్నా కూడా ఇంట్లో నుంచి అన్నీ చేసేది. అదేంటో కూడా నేను చెప్తాను.
నిజంగా నేను ఎవరిని ఏం అనను, because ఏమో టూ సైడ్స్ ఉంటాయండి ప్రతి దానికి. ఒక బొమ్మకి రెండు ఫేసెస్ ఉంటాయి, రెండు ముఖాలు ఉంటాయి. మనం ఒక పక్క చూసి మనం ఏది డిసైడ్ చేయకూడదని నేను బాగా డిసైడ్ నమ్ముతాను దాన్ని. సో ఏమైందంటే మా నాన్నది కూడా ఎంతో కొంత మిస్టేక్ ఉండుండొచ్చు. సో మా నాన్న మా నాన్న కింద దాదాపు పది మంది పనిచేసేవాళ్ళు. అదేం వర్క్ కూడా నేను చెప్తా. పది మంది పనిచేస్తే వాళ్ళందరూ ఇప్పుడు బాగానే ఉన్నారు. మా నాన్న చూస్తే ఇంకొకరి కింద పనిచేస్తున్నారు ఇప్పుడు. సో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయామో చూడండి. సో ఎప్పుడు కూడా మన లక్ లేదంటే మన ఆలోచన ఒకేలాగా ఉండదు. అది ఉండకపోవడం వల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతాయో మా నాన్నే బెస్ట్ ఎగ్జాంపుల్. తన తప్పు లేదండి, తనను అతిగా తను అతిగా వేరే వాళ్ళని నమ్మడం తనని ముంచేసింది అనమాట. సో ఇతను ఏంటంటే మంచిగా ఎంజాయ్ చేయడం మా నాన్న మా నాన్న మంచిగా ఎంజాయ్ చేశాడు, మా అమ్మని మంచిగా ఎంజాయ్ చేయించిండు, మంచిగా చూసుకున్నాడు. మేము కూడా ఎంత గొప్పగా ఉన్నామంటే, నేను ఆ ఫొటోస్ కూడా షేర్ చేస్తానండి రాబోయే వీడియోస్లో. అది చాలా మర్చిపోలేని రోజులండి. ఆరు మంచి మంచి రోజుల నుంచి కఠిన దరిద్రంలోకి వెళ్ళిపోయిన రోజు కూడా ఉంది. ఇప్పుడు కూడా మేము చాలా పోరు, కానీ కఠిన దరిద్రంలో అయితే లేము. మేము మేము సంపాదించుకుంటున్నాం, సంపాదించుకున్నది మాకు తినడానికి, బట్టలకు బట్టలకి మాకు సరిపోతున్నాయండి, కానీ ఏం మిగలట్లేదు అంతే. సో ఎక్కడ మా నాన్న బంగారం నుంచి బంగారంతో గోడగట్టే స్థాయి నుంచి ఎంతగా డల్ అయిపో పోయాడంటే మీకు అర్థమై ఉంటుంది. బ్యాడ్ హ్యాబిట్స్, అది కూడా వేరే వాళ్ళ వల్ల అలవాటు అయ్యడం అవ్వడం. సో అది మా నాన్న ప్రమేయం లేకుండా అయితే అవ్వ అవ్వదనిలేండి bad habits. So bad habits అలా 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 మా నాన్న పాపం అసలు మా నాన్న కదండి, అలా ఖచ్చితంగా అలానే అనిపిస్తుంది ఏం చేసినా కూడా. సో అలా మా నాన్న మిస్ చేసుకున్నారు, మొత్తం పోగొట్టేసుకున్నారండి. చాలా ఘోరంగా అయిపోయింది సిచ్యువేషన్ అసలు. సో ఇంకేమైందంటే మేము యాక్చువల్గా నేను పుట్టి పెరిగిందంతా మహారాష్ట్రలో. సో ఆ స్టోరీ కూడా నేను చెప్తాను. ఏంటంటే నాన్న వచ్చేసి పులివేలం అండి, తమిళనా తమిళనాడులోని ట్రిచికి దగ్గరలో ఉన్న పులివేలంలో వాళ్ళ అసలు మా తాతలు ఉండేదంతా వాళ్ళ వాళ్ళ ఊరంతా అదండి. సో ఏమైందంటే మా అమ్మమ్మ వాళ్ళు మంచాలు అల్లుకునే వాళ్ళంట. మంచాలు అల్లుకుంటూ అల్లుకుంటూ ఆంధ్రాకి వచ్చారంట. అదే చెప్తే మా అమ్మ స్టోరీ నాకు కరెక్ట్గా గుర్తులేదు యాక్చువల్లీ, అది కూడా నేను కరెక్ట్గా క్లియర్గా తెలుసుకొని చెప్తాను. సో ఏమైందంటే ఇంకా మంచాలు అల్లుకుంటూ వచ్చేసారంట ఇక్కడికి. సో వీళ్ళు చెన్నైలో మాకు రిలేటివ్స్ ఉండడము అట్లా అట్లా మా మామయ్యకి పెళ్లి జరిగింది. అంటే ఎవరితో, మా మేనత్త గారితో, మా మేనమామకి పెళ్లి జరిగింది కదా. సో ఆ మూమెంట్లో మా అమ్మకి కూడా పెళ్లి జరగడం జరిగింది మా నాన్నతో. ఆ తర్వాత ఏమైందంటే వీళ్ళు మహారాష్ట్రలో బిజినెస్ కోసం వెళ్ళిపోయారండి మా నాన్నగారు. అట్లా మహారాష్ట్రలోనే ఇంకో టూ టూ త్రీ ప్లేసెస్ కూడా చేంజ్ అయ్యారంట. సో అలా మహారాష్ట్రకి వెళ్ళిపోయారు. సో మేము ఎక్కడ ఉండేవాళ్ళం, సో మాది అక్కడ సొంత ఇల్లా, అసలు ఏం బిజినెస్ అన్నీ కూడా నేను చెప్తాను. సో ఏం బిజినెస్ చేస్తే మా నాన్న బంగారంతో గోడ కట్టడం పోగొట్టుకొని ఇప్పుడు మేము మళ్ళీ ఆంధ్రాకి వచ్చి ఎప్పుడు వచ్చాము, నా చదువు ఏంటి అనేది కూడా నేను చెప్తా. సో అలా అంటే జరిగింది ఇదంతా కూడాను. సో పాపం మా అమ్మ అసలు మా నాన్న సంపాదించిన దాంట్లోనే డబ్బులన్నీ దాచిపెట్టి మనీ ఆర్డర్ పంపించేదంట మా ఆంధ్రాకి. అంటే అమ్మమ్మ వాళ్ళు ఇక్కడే ఉండేటోళ్ళు. సో మనీ ఆర్డర్ పంపించి ఆ డబ్బులన్నీ మా అమ్మమ్మ సేవ్ చేయడం జరిగిందనమాట వేరే వాళ్ళకి ఇచ్చి. వేరే వాళ్ళకంటే తెలిసిన వాళ్ళకి, వాళ్ళు దాచిపెడతారని నమ్మకం అనమాట, చాలా నమ్మకం. సో వాళ్ళకి ఇచ్చి దాచిపెట్టడం జరిగింది. సో ఆ డబ్బులతోనే మా అక్కకి పెళ్లి చేయడం జరిగింది. ఒక్క రూపాయి కూడా మా అమ్మ వేరే వాళ్ళ నుంచి కూడా ఎటువంటి అప్పు కూడా చేయకుండా తన సొంత డబ్బుతో పెళ్లి చేసిందండి. అంత కటిక దరిద్రంలో కూడా మా అమ్మ మా అక్కకి పెళ్లి చేసిందంటే అందరు షాక్ అయ్యారు. మా అక్కకి వచ్చేసి రెండు వేల పదకొండులో పెళ్ళయిందండి. అప్పట్లోనే మా అమ్మ దాదాపు ఆరు లక్షల దాకా ఖర్చు పెట్టేసింది పెళ్ళికి. అప్పుడు రెండు వేల పదకొండులో అంటే ఆరు లక్షలు చాలా జాస్తి అండి. అన్నీ కలుపుకొని మొత్తం ఖర్చులు, బట్టలు, నగలు, పెళ్ళి అవి ఇవి ఉంటాయి కదా, రిసెప్షన్ అవి ఇవి అని చెప్పి మొత్తం కలిపి దాదాపు ఆరు చిల్లర అయింది మా అమ్మకి. అప్పట్లోనే మా అమ్మ ఒక్క రూపాయి కూడా అప్పు తీసుకురాకుండా మా అక్క పెళ్ళి చాలా గొప్పగా చేసింది మా అమ్మ. అందరూ నోటి మీద వేలేసుకున్నారండి, బంగారమ్మ ఇంత పేదరికంలో కూడా అంత గొప్పగా ఎలా చేసిందని షాక్ అందరూ అసలు. అది మా అమ్మ టాలెంట్ అసలు నిజంగా. ఎలా దాచింది ఎవరికి తెలీదు, షాక్ అందరూ. మా అమ్మ డబ్బులు తీసుకొస్తుంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి షాక్, ఎందుకంటే ఎవరికి తెలియదండి మా అమ్మ డబ్బులు దాచిందని, ఎవరికి తెలియదు, మా నాన్నగారికి కూడా తెలియదంట. ఎందుకంటే ఇప్పుడు అందరికి చెప్పుకున్నాం అనుకో డబ్బులు ఉన్నాయని చెప్పి చెప్పాలి, మనకి ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళకి చెప్పాలి. అంటే ఇప్పుడు నేను కూడా మా అమ్మకి చెప్పుకుంటా, నా దగ్గర డబ్బులు ఉంటే ఖచ్చితంగా మా అమ్మకి చెప్పుకుంటా, అందరికీ చెప్పను. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయంటే అడుగుతారండి. ఇప్పుడు నేను నాకు అవసరమైతే వేరే వాళ్ళని అడుగుతా, కానీ ఉన్నాయని చెప్తే నేను అడగను. నాకు అవసరమైతే మామూలుగా పర్టికులర్ పీపుల్ నాకు ఇస్తారు అనిపిస్తే అడుగుతాను, కానీ వాళ్ళ దగ్గర ఉన్నాయి మనం అడిగేయాలి అని మాత్రం నేను అడగను. సో అలా మా అమ్మ ఎవరికి చెప్పలేదంట, మా అమ్మమ్మకు తెలుసు అనుకుంటా ఈ విషయము. సో అలా ఎందుకు చెప్పలేదంటే తను కూడా ఎటువంటి బాధ వచ్చినా రూపాయి కూడా బయటికి తీయలేదండి నిజంగా. అంటే అనారోగ్యం అట్లాంటి పరిస్థితులు ఎవరికి రాలేదులేండి, వచ్చినా కూడా తనకు దగ్గరున్న అమౌంట్తోనే అడ్జస్ట్ చేసేసారు మా అమ్మ. సో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఆ డబ్బులు మనం తాకకూడదు, నేను దాచుకున్న బంగారం బయటికి తీయకూడదని మా అమ్మ స్ట్రాంగ్, ఎంత మెంటల్గా స్ట్రాంగ్ అయిందంటే నిజంగా ఎవరికి చెప్పలేదు అసలు. షాక్ అంటండి అందరూ, నేనే షాక్ ఫస్ట్. నేను అప్పుడు ఎంతండి ట్వెల్వ్ ఏజ్ అనుకుంటా నాకు, మా అక్కకు పెళ్ళైనప్పుడు ట్వెల్వ్ థర్టీన్ ఏజ్ అనుకుంటా. సో అలా జరిగిందన్నమాట. చాలా షాక్ అసలు మా అక్కకి పెళ్లి చేయడం, మా అమ్మ ఎటువంటి రూపాయి బయట నుంచి అప్పు తీసుకురాకపోవడం.
సో చాలా గొప్ప కదా మా అమ్మ. మా అమ్మే కాదు, ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ అమ్మ చాలా గొప్పగా ఉంటారు. So yeah, I love my mother as you love your mothers. So అందరినీ బాగా చూసుకోండి. నేను పిల్లలకు ఒకటే చేద్దాం అనుకుంటున్నా, మీరు తక్కువ సంపాదించినా కూడా ఎంతో కొంత అండి. ఇప్పుడు మీరు ఒక పదివేలు సంపాదిస్తున్నారా, ఎందుకంటే వాళ్ళు ఓల్డ్ అయిపోతారు కదా పేరెంట్స్. పదివేలు సంపాదిస్తున్నారా, పదివేలలో ఒక వెయ్యి రూపాయలు, ఎందుకంటే మీకుంటుంది కదా మీ ఫ్యామిలీకి, మీకు ఉంటాయి పర్సనల్గా. ఒక్కొక్క పెళ్ళి అయిపోయినా ఏదన్నా కూడా రేపు మీకు పెళ్లి చేసుకోవాలని మీరు కూడా కొంచెం మార్నింగ్ సేవింగ్ చేసుకోవాలి. సో పదివేలు వస్తుందా వెయ్యి రూపాయలు, పదిహేను వేలు వస్తుందా రెండు వేలు, రెండున్నర వెయ్యి, మూడు వేలు. ఎందుకంటే వాళ్ళకి భోజనానికి ఇస్తే సరిపోతుందండి. వీలైతే మీ దగ్గర పెట్టుకోవడానికి చూసుకోండి పేరెంట్స్ని. ఎందుకంటే ఇప్పట్లో నేను చాలామందిని గమనించానండి, పాజిటివ్గా ఉన్నారు ప్రతి వైఫ్ అండ్ హస్బెండ్ కూడా బాగా చూసుకుంటున్నారండి. అందరినీ నేను తిట్టను, ఎక్కడోనండి అలాగా వదిలేసేది అమ్మ వాళ్ళని. కానీ ఇప్పుడు చాలామంది బాగా చూసుకుంటున్నారు. నేను చూసిన వాళ్ళందరూ బాగా చూసుకుంటున్నారు. ప్లీజ్ దీన్ని నెగిటివ్గా తీసుకోకండి, ఎందుకంటే నేను చూసిన వాళ్ళలో చాలామంది వాళ్ళ అమ్మ నాన్నని బాగా చూసుకొని, అంటే వాళ్ళు వాళ్ళ లాస్ట్ లాస్ట్ మూమెంట్స్లో కూడా మంచిగా చూసుకొని వాళ్ళని గొప్పగా సాగనంపారండి స్వర్గానికి. సో నేనేమంటున్నానంటే చచ్చిపోయిన తర్వాత కర్మంతరం చేస్తాం కదా, అప్పుడు ప్లేట్లో అన్నీ పెట్టి ఇన్ని చేయడం కంటే కూడా వాళ్ళు బ్రతికుండగానే అన్నీ చేయండి, మీ మీకు వీలైనంత చేయండి. వాళ్ళని ఏం అనకండి సార్, because వాళ్ళు ఆ ఓల్డ్ని ఆ ఏజ్ నుంచి వచ్చారు కదా, సో వాళ్ళు ఆ మైండ్ సెట్లోనే ఉంటారు, కొంచెం అక్కడక్కడ తిరుగుతుంటుంది వాళ్ళ mind. So please try to understand. నేను కూడా అప్పుడప్పుడు కసరడం జరిగింది, కానీ నేను మళ్ళీ మా అమ్మని దగ్గర తీసేసుకొని సారీ చెప్పేసి లవ్ చేసేస్తాను. I love my mother, I love my father, I love my siblings, అంటే మా అన్నదమ్ములు, మా అక్క, మా అక్క పిల్లలు, మా అన్న పిల్లలు, నాకు అందరంటే ఇష్టం అండి. Please love your family first and then friends. Please love everyone. Yeah, అదే చెప్పాలనుకుంటున్నా. నెక్స్ట్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను, నా మహారాష్ట్ర జర్నీతో మీ ముందుకు వచ్చేస్తా. సో నేను ఎందుకు మహారాష్ట్రకి వెళ్ళాను, మహారాష్ట్రలో ఏం చేశాను, మళ్ళీ ఎందుకు వచ్చాను అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తాను. Bye bye. మీరు కూడా బంగారంతో గోడలు కట్టండి. Please do subscribe, like, share. Thank you so much for watching.